Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు చిన్ని కిచెన్లో పనసకాయ కర్రీ చేయబోతున్నా. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పనసకాయ కర్రీ చేయడం కోసం ఫస్ట్ అయితే పనసకాయని కట్ చేసుకోవాలి. చేతులకి చాక్కి ఆయిల్ రాసుకుని, ఆయిల్ ఎక్కువగా రాసుకోవాలి, లేదంటే జిగిరంతా అంటుకుని చేతులకి అస్సలు వదలదు. పనసకాయనైతే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పనసకాయని సగం కర్రీకి సగం దమ్ బిర్యానీ చేశాను, యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, చూడండి పనసకాయ దమ్ బిర్యానీ. ఇలా పీసుల్లా కట్ చేసుకుని గ్రీన్గా ఉంది కదా, అదంతా తీసేసుకోవాలి. ఇలా ఈ మధ్యలోది కూడా తీసేసుకోవాలి. ఇది కర్రీకి అయితే అంత టేస్టీగా ఉండదు, గట్టిగా ఉంటుంది. అలా తీసి పక్కన పడేయాలి. ఇవైతే చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఈ పనసకాయనంతా ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని నీట్గా కడిగి పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని వాటర్ పెట్టుకుని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని బాయిల్ చేసుకోవాలి. కడాయి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, పసుపు, మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇలా ఈ గ్రేవీ అంతా ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసుకున్న పనసకాయ ముక్కలను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నానబెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. ఈ కర్రీ అంతా ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే సగం వరకు కుక్ అయింది. ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఓకే అండి, పనసకాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. సూపర్ టేస్టీగా పనసకాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.